ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలోని 3 పెట్రోల్ బంకులు ఉండగా ఇందులో 2 పెట్రోల్ బంకులు మూసివేశారు. ప్రస్తుతం కామవరపుకోట సహకార పరపతి సంఘం వారి పెట్రోల్ బంక్ పనిచేస్తుంది. ఈ బంకులోనే గత వారం రోజుల నుండి ఫోన్ పే సౌకర్యం లేక చాలా మంది వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. పెట్రోల్ బంక్ సిబ్బందిని అడగ్గా త్వరలో ఏర్పాటు చేస్తామని చెబుతున్నారు. పెట్రోల్ బంక్ సిబ్బందిని అడగ్గా త్వరలో ఏర్పాటు చేస్తామని చెబుతున్నారు తప్ప అది అమలు కావడం లేదు. ప్రస్తుత కాలంలో ప్రతి వినియోగదారుడు ఫోన్ పే అనేది సర్వసాధారణంగా వాడుతున్నారు. ఈ సొసైటీలో బంకులు ఫోన్ పే లేకపోవడం వల్ల వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఈ సొసైటీ బంకు యాజమాన్యం వారు వెంటనే ఫోన్ పే సదుపాయం కలుగజేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే.
నా పేరు తలార్ ప్రకాష్, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సెక్రటరీని, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. కామారపుకోటలో 3 పెట్రోల్ బంకులు ఉన్నాయి. అందులో 2 మూతపడిపోయినాయి. ఒకటే సొసైటీ పెట్రోల్ బంకు మాత్రమే పనిచేస్తూ ఉంది. ఈ పెట్రోల్ బంకులో కూడా ఫోన్పే బంద్ చేయట్లేదు. చిన్న చిన్న కొట్లోళ్ళు, బడ్డీ కొట్లోళ్ళు, వ్యాపారస్తులు చాలామంది ఫోన్పే ఉన్నోళ్ళు రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఫోన్పే లేక చాలామంది ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి దీని మీద సొసైటీ యాజమాన్యం, సొసైటీ స్టాఫ్, సెక్రటరీ కూడా ఫోన్పే ఏర్పాటు చేయాలి. చట్టపరంగా ఫోన్పే ఏర్పాటు చేసి చర్య తీసుకోవాలని చెప్పేసి సొసైటీ వారిని, సొసైటీ యాజమాన్యాన్ని కోరుతున్నాము. అలాగే ప్రజలకు ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా ఫోన్పే ఉండేటట్లుగా చేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
కోట మండలం ఉప్పలపాడు పంచాయతీ గొల్లగూడెం గ్రామం నుండి నా పేరు వచ్చేసి నరాల మధు. మేము ఇండియన్ ఆయిల్ బంక్ దగ్గర ఫోన్పే సర్వీస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఓన్లీ క్యాష్ ఉంది. 1 వీక్ నుంచి ఇక్కడ ఫోన్పే సర్వీస్ అనేది నిలిచిపోవడం జరిగింది. చిన్న చిన్న కొట్టుల్లోనే, పచారీ కొట్టుల్లో కూడా ఫోన్పే అవైలబుల్ ఉంది. కానీ ఇక్కడ ఉన్నది ఒకే ఒక పెట్రోల్ బంకు, 2 బంకులు ఆపేశారు. ఈ ఒక్క పెట్రోల్ బంక్ కూడా ఫోన్పే సౌకర్యం లేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి దీన్ని త్వరగా రెక్టిఫై చేసి దీన్ని బాగు చేయవలసిందిగా మేము కోరుతున్నాం. దీన్ని ప్రభుత్వం.